Hi friends, welcome to my channel. Mitra పక్కన శాంతి పూజలో ఎవరు కూర్చోవాలా అని గొడవ జరుగుతూ ఉండగా మనీష ఇలా అంటుంటుంది, అదిగో అక్కడ నాగదేవత పుట్టుంది, అక్కడికి వెళ్ళి లక్ష్మి నేను ఇద్దరం పాలు పోస్తాం. ఆ నాగదేవత ఎవరి పాలు తాగితే వాళ్ళకి నాగదేవత అనుగ్రహం ఉన్నట్టు. ఇక మిత్ర పక్కన వాళ్ళే పూజలో కూర్చుంటారు అని మనీష అంటూ ఉండగా లక్ష్మి ఆశ్చర్యంగా మనీషాని చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే దేవయాని ఇలా అంటూ ఉంటుంది, పరీక్షలు నెగ్గితే లక్ష్మిని మిత్ర పక్కన కూర్చొనిస్తాడా పూజలో అని అడుగుతుండగా ఇక మిత్ర అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు. ఇక సరే అలాగే నాగదేవత అనుగ్రహం ఎవరికుందో చూద్దాం పదండి అని అంటూ పుట్ట దగ్గరికి అందరూ వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఒక చిన్న కుండలో పాలు తీసుకొస్తుండగా అలాగే మనీషా కూడా పాలు తీసుకొస్తుంది. ఇద్దరు నాగదేవత దగ్గర ఆ కుండలని, పాలతో నిండిన కుండలని పెడతారు. ఇక ఇద్దరు దండం పెట్టుకుంటూ ఉంటారు. నాగదేవత అనుగ్రహం ఎవరికి ఉండబోతుంది? నాగదేవత లక్ష్మి పెట్టిన పాలు తాగుతుందా, మనీషా పెట్టిన పాలు తాగుతుందా? ఇక మిత్ర పక్కన శాంతి పూజలో కూర్చున్నది ఎవరు, లక్ష్మియా మనీషానా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.